రే మూర్ఖులారా, నేనొచ్చినట్టు ప్రకటించండిరా.
గురువుగారు వచ్చారు.
మూర్ఖులారా, ఈ విధంగా కాదు, సరైన విధంగా చేయండి. మహారాజు వచ్చినప్పుడు ఎలా ప్రకటిస్తారో అలాగే చేయండి.
అందరూ వినండి, గురువులకి గురువు, మా గురువు, ధన గురువు, మహాగురువు, రాజగురువు, అంతర్యాములు, మహాజ్ఞానులు, తాతాచార్య పండితుల వారు
రెండవసారి ప్రకటింపబడ్డ విజయనగరపు తాత్కాలిక మహారాజు దర్బారుకి విచ్చేశారు.
విచ్చేశారు.
తప్పకుండా తప్పకుండా.
తాత్కాలిక మహారాజు తాతాచార్యకి, తాత్కాలిక మహారాజు తాతాచార్యకి, తాత్కాలిక మహారాజు తాతాచార్యకి
జై. జై. జై.
హా, రామకృష్ణ పండితుడు లేకపోవడంతో దర్బారు ఎంత ప్రశాంతంగా ఉందో. మహామంత్రి గారు.
మహారాజా,
మేము ఆదేశిస్తున్నాం, దర్బారు కార్యక్రమాలు ప్రారంభించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఎవరా దరిద్రులు ఉదయాన్నే దర్బారుకి సమస్య పట్టుకొనొచ్చారు?
గురుగారు, ఎవరో దరిద్రులు కాదు, రూపానికి గని ఎవరో అప్సరస వస్తుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. చూడండి, అటు చూడండి.
గురుదేవా, మీరిలా నోరు వెళ్ళబెట్టి సొల్లు గర్చడం ఆపండి.
మీ కక్కుర్తి మీ మొహంలో కనబడుతుంది, దాచండి.
ప్రణామాలు మహారాజా.
మహారాజా, ఈమె సులోచనాదేవి. ఈవిడ చెప్పేదేంటంటే ఈమె భర్త ఈమెని వివాహం అయితే చేసుకున్నాడు, కానీ భార్య అధికారం ఇవ్వలేదు. ఈమె న్యాయం కోరుకుంటుంది.
మహారాజా, నా భర్త నన్ను వివాహమైతే చేసుకున్నాడు, కానీ ఇప్పుడు ఆయన నా మీద ఏదైనా కుట్ర చేస్తున్నారేమో అనిపిస్తుంది.
ఏ నీచుడు నీలాంటి అందమైన స్త్రీని, పండిత స్త్రీని బాధలు పెడుతున్నాడు? తనకి భార్య అధికారం ఇవ్వడం లేదు. మహామంత్రి గారు.
మహారాజా,
మా ఎదురుగా హాజరుపరచండి ఆ పాపాత్ముణ్ణి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ఇతను గోపాల్, సులోచనాదేవి భర్త.
మీరు ఆమెకి భార్యాధికారం ఎందుకు ఇవ్వడం లేదు మూర్ఖుడా?
ఆయన ఏం చెప్తున్నారో నేను చెప్తాను.
మరొక అందమైన స్త్రీ.
ఓరి భగవంతుడా, విజయనగరంలో ఇంత అందమైన స్త్రీలున్నారు, కానీ నా తలరాతలో వరుణమాల మాత్రమే రాసింది.
సరే, నీ పేరేమిటి? ప్రియ.
ప్రణామాలు మహారాజా, నా పేరు ఆరంభ. అయినా ఈయన భార్య ఆమె కాదు, నేను.
ఒకవేళ మీరు అతని భార్య అయితే మరి ఈ స్త్రీ ఎవరు?
ఇతనికి ఒక చేతిలో కోవా ఉంటే మరో చేతిలో లడ్డూ ఉంది.
గురువుగారి చేతులు ఖాళీగా ఉన్నాయి.
చెప్పండి ఎవరు?
మహారాజా, నాకు ఈమె ఎవరో తెలీదు. ఈమె నా భార్య కాదు.
మీరేం మాట్లాడుతున్నారు? మీకు గుర్తులేదా? రెండేళ్ల క్రితం మీరు ఆ కొండ మీదున్న గుడిలో కలిశారు. ఆ రోజు విపరీతమైన వర్షం కూడా కురిసింది. అప్పుడే మీరు నాతో అన్నారు, నువ్వు చాలా అందంగా ఉన్నావని.
ఓ, ఒకరు ఉంటుండగా ఇతను మరొకరితో కలిసి వర్షంలో రాసలీలలు జరిపాడన్నమాట.
మీకు గుర్తులేదా మహారాజా? పైగా ఆ తర్వాత అదే రోజు మేము ఆ గుడిలో వివాహం కూడా చేసుకున్నాము.
మహారాజా, ఈమె నా స్వామి మీద తప్పుడు ఆరోపణలు చేస్తుంది.
మహారాజా, ఈమె ఎవరో నాకు తెలీదు.
గురువుగారు, ఈ గోపాల్ చాలా భయపడుతున్నట్టుగా కనపడుతున్నాడు. ఇతను మీ దగ్గర ఏదో దాస్తున్నట్టున్నాడు.
తాత్కాలిక మహారాజా, ఇటువంటి గందరగోళంలో రామకృష్ణ పండితులే సహాయం చేయగలరు.
నా ఎదురుగా రామకృష్ణ పండితుల వారి పేరెత్తకండి, నేను న్యాయం చేస్తాను.
సరే,
తీసుకోండి.
పాలు తీసుకురావడానికి ఇంత ఆలస్యమా? నేను ఎప్పటి నుంచో మీకోసం ఎదురు చూస్తున్నాను కదా. ఇప్పుడు వీటిని వేడి చెయ్యాలి, ఆ తర్వాత పసుపు కలపాలి, అప్పుడు భాస్కర్కి తాగించాలి.
పసుపు రంగు తెప్పించాలనుకుంటున్నావా నాతో పసుపు పాలు తాగించడానికి?
పసుపు వేసిన పాలు భాస్కర్కి తాగిస్తావా? అయ్యో, ఇంత చిన్న బాబుకి పసుపు పాలు తాగించడం సరైన పనేనా? తనకి చేదుగా అనిపించదు.
అదే కదా, మీరే నచ్చ చెప్పండి నాన్న.
ఇప్పుడు నువ్వు నాకు నేర్పిస్తావా? చిన్న పసిపిల్లాడికి ఏది మంచిది ఏది మంచిది కాదు అని? నువ్వు ఊరికే పెద్దవాడమైపోయావా?
నాన్నని పెద్ద చేయడమేమీ పెద్ద విషయం కాదు అమ్మా. నన్ను సరైన పద్ధతిలో పెంచి చూపిస్తే అప్పుడు నమ్ముతాను.
నేను ఎలా పెద్దవాడినయ్యానో నాకు బాగా తెలుసు. నీ దెబ్బలు తిని తిని. అయ్యో! ఇదిగో శారదాదేవి గారు, ఈ కూరగాయలు కూడా తీసుకెళ్ళండి. నా భాస్కర్కి జలుబు చేసిందా? ఇప్పుడు బాగైపోతుందిలే.
ఈమె మీ భార్య కాదు కదా?
కాదు మహారాజా.
ఆలోచించుకున్నారా?
ఆలోచించాను మహారాజా.
నిజంగా?
నాకు ఈమె ఎవరో తెలియదు మహారాజా.
సరే అయితే మహామంత్రి గారు.
మహారాజా,
రెండు దండలు తెప్పించండి.
ఏంటి రెండు దండలా?
అవును, రెండు దండలు. ఈ రోజు ఇప్పుడే ఈ క్షణంలోనే సులోచనాదేవి వివాహం ఈ దర్బారులో జరుగుతుంది.
ఏమిటి,
నేను విజయనగరంలోని ఏ స్త్రీని కూడా నిస్సహాయురాలిగా చూడలేను.
కానీ మహారాజా, ఈ విధంగా అకస్మాత్తుగా వివాహం ఎలా కుదురుతుంది? పండితుల అవసరం కూడా ఉంటుందిగా.
అయ్యో మహా మహామంత్రి గారు, మీరు మరిచిపోతున్నారు. మహారాజుని అవ్వడంతో పాటుగా నేను పండితుణ్ణి, మహాపండితుణ్ణి. నేను ఈ వివాహాన్ని పూర్తి చేస్తాను. మీరు మాలలు తెప్పించండి.
కానీ మహారాజా, వివాహం కోసం ఒక వరుడు అవసరం కూడా ఉంటుంది కదా.
రెండు దండలు తెప్పించమని మీకు చెప్పాను కదా.
సరే, తమది ఆజ్ఞ మహారాజా.
చెప్పండి, సులోచనాదేవిని ఎవరు వివాహం చేసుకుంటారు?
ఈ ముసలాడు దర్బారు నడుపుతున్నాడా లేక స్వయంవరమా?
మహామంత్రి గారు.
ఆ నేనా? అది సాధ్యం కాదు మహారాజా, నేను వివాహితుని కదా.
ధనిమణి,
గురువుగారు,
మీ ఇద్దరిలో సులోచనని ఎవరికి వివాహం చేసుకోవాలనుంది?
నా అదృష్టం పండిపోయింది.
పండిపోయింది.
గురువుగారు ధన్యవాదాలు. నేను నేను చేసుకుంటాను.
సరే సరే సరే, లేవండి లేవండి.
కాదు కాదు, నేను చేసుకుంటాను.
అయ్యో అయ్యో వదలండి, అయ్యో వదలండి,
లేదు, నేను ముందు చెప్పాను, నేను చేసుకుంటాను.
కాదు కాదు, నేను చేసుకుంటాను.
నేను ముందు చెప్పాను, నేను చేసుకుంటాను.
కాదు కాదు కాదు, నేను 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 చేసుకుంటాను.
లేవండ్రా,
వరమాలలు వచ్చేసాయి.
ఈ పూలదండ నేను వేస్తాను.
కాదు కాదు కాదు, నేను వేస్తాను.
అయ్యో, ఈ పూలదండ నేను వేస్తాను.
కాదు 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 కాదు, నేనే వేస్తాను.
ఈ పూలదండ నేను వేస్తాను.
అయ్యో కాదు, నేనే వేస్తాను.
నేను వేస్తానని చెప్తున్నాను కదా.
అయ్యో కాదు మణి, నేనే వేస్తాను.
నేను నా వాటాలోని సగం భోజనం నీకే ఇచ్చేస్తాను, కానీ నన్ను ఈ వివాహం చేసుకొనివ్వు.
మణి, నేను నా దగ్గర ఉన్న బంగారు నాణాలన్నీ నీకు ఇచ్చేస్తాను. అవి నేను కిందట నెల గురువు గారి దగ్గర నుంచి దొంగిలించాను. కానీ నన్ను వివాహం చేసుకునేవో మణి.
నేను చేసుకుంటాను కదా. అయ్యో,
ఆపండి మీ గొడవ.
అయ్యో నేను
మీ ఇద్దరిలో ఎవరు కూడా వివాహానికి యోగ్యులు కారు. మీరిద్దరూ మూర్ఖులే. మాట్లాడకుండా ఇక్కడికొచ్చి నిలబడండి. వివాహం అంటే ఒక ఆట కాదు. ఈ స్త్రీ మీద ఎవరికీ అధికారం లేదు. అలాగే ఈమెకి ఏ భర్త లేడు. ఇక నేను మహారాజుని అయిన కారణంగా విజయనగరంలోని ఏ స్త్రీని కూడా నిస్సహాయురాల్ని అవ్వనివ్వను. బాగా ఆలోచించిన తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. సులోచనాదేవిని వివాహం నేను చేసుకుంటాను.
మహారాజా, మీరా?
ముసలోడు మన నోటి దగ్గర ముద్దలు ఆక్కున్నాడు. ఆగండి గురువు గారు.
గురువుగారు, మీరు మీరు వివాహం చేసుకోవడానికి ముందుగా
మా శవాల మీద నుంచి నడిచి వెళ్లాల్సి ఉంటుంది.
అలాగే.
గురుగారు,
ముందు నాకివ్వు, నేను చూస్తాను. పాలు మరీ ఎక్కువ వేడిగా లేవు కదా.
నేను చూశాను.
అయినా సరే నేను చూడాలి, భాస్కర్ చిన్నపిల్లవాడు కదా. నాకివ్వు. ఇంత పసుపు వేసావేమిటి? ఎంత చేదుగా ఉందో తెలుసా? భాస్కర్కి కొంచెం కూడా నచ్చదు. ఇందులో పాలు కలుపు.
ఇంకా పాలెందుకు? నేను ఇందులో తేనె కలిపి తీసుకొస్తాను.
అది అలా చేయి శారదా.
ఆ వెళ్ళి తీసుకురా. భాస్కర్ ఇంత చేదు పాలు ఎలా తాగుతాడు? ఇవి నాకు.
అయ్యో
ఎంత తేనె కలిపావో తెలుసా?
అయ్యో, ఇది మందు. తనకి జలుబు చేసింది. అయినా బాబు ఇది తాగితేనే తనకి బాగవుతుంది.
బానే ఉంది. తేనె వేస్తే రుచి చాలా బాగుంది.
చూసారా, తనకి కొంచెం కూడా నచ్చడం లేదు, ఇబ్బంది పడుతున్నాడు.
ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు నాకు ఇవ్వండి.
అయ్యో, మీకు అసలు ఏమీ చేయడం సరిగ్గా చేత కాదు, ఏడిపిస్తున్నారు తన్ని. ఈ లైఫ్ వద్దు వద్దు, ఈ పాలు తను తాగ.
అయ్యో, ముందు ఇవ్వండి, ఇవ్వండి.
పాలన్నీ పడేశారు. అయ్యో, ఎవరైనా నాన్నని దర్బారుకి పంపండి, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు.
ఏంటిలా చేశారు?
ఇదిగో, ఇప్పుడు ఇదెందుకు?
బాబుకి కప్పడానికి.
కానీ ఇది చాలా వేడిగా లావుగా ఉంటుంది. భాస్కర్కి వేడిగా అనిపించదు?
ప్రతిదానికి ఎందుకు అడ్డు తగులుతున్నారు? వేడి కావాలి కదా నాన్న.
ఒకసారి ఇది కప్పుకొని నేను పరీక్షిస్తాను. మరీ వేడిగా బరువుగా ఉండకూడదు.
ఒకవేళ పరీక్షించాలనుకుంటే ఇక్కడ చేయకండి, వెళ్ళండి లోపల గదిలోకి వెళ్ళి చేయండి.
నువ్వు సరిగ్గా చెప్పావు.
అరే అరే, ఈ తలుపు ఎందుకు వేసేశారు? తలుపు తీయండి, బయటికి రానివ్వండి నన్ను.
ఇలా ఎందుకంటే మీరు మాకు ఇంకా ఎక్కువ ఇబ్బంది కలిగించకుండా. ఇక మీరు కూడా ప్రశాంతంగా ఉండండి, మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండనివ్వండి.
ఏమిటి శాంతంగా ఉండనివ్వాలా? అంటే ఏమిటి?
నాన్న, మీరు దూరంగా ఉండండి. ఒక పిల్లవాడిని తన తల్లే జాగ్రత్తగా చూసుకోగలదు.
ఏమిటి శాంతంగా ఉండేది? ముందు తలుపు తెరవండి అమ్మా.
ఈ శివాజీ గోపాల్ నిజం చెప్పినా సరే, ఈ స్త్రీ నిజం చెప్పినా సరే, కానీ నా అదృష్టం పండిపోతుంది.
వద్దు మహారాజా, మీరు సులోచనని పెళ్లి చేసుకోలేరు.
ఎందుకు చేసుకోలేను?
నేను అబద్ధం చెప్పాను మహారాజా. సులోచన కూడా నా భార్యే, నా రెండవ భార్య.
ఈ మూర్ఖుడు నాకు దక్కకుండా చేశాడే. చూసారా ఈ దొంగ ఎలా పట్టుబడ్డాడో? మూర్ఖుడు ఇద్దరు స్త్రీలని మోసం చేస్తున్నాడు. ఇతను నేరస్తుడు. నీకు సిగ్గుగా అనిపించడం లేదు?
రేమణి, చూసావా, మనకిక్కడ ఒక్క భార్య లభించక ఏడుస్తుంటే,
కానీ ఇతని దగ్గర ఇద్దరేస్తున్నారు.
నన్ను క్షమించండి మహారాజా, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది.
లేదు, ఈ నేరానికి నీకు తప్పకుండా శిక్ష లభిస్తుంది.
వద్దు మహారాజా, ఈయనకి శిక్ష వేయకండి. ఈయన్ని నాతో పాటు ఉండనివ్వండి. నేను ఈయన మొదటి భార్యని.
లేదు మహారాజా, ఈయన నాతో పాటు ఉండనివ్వండి. నేను కూడా ఈయన భార్యనే.
కాదు మహారాజా, నేను ఈయన భార్యని.
కాదు మహారాజా, నేను ఈయన భార్యని.
నేను నేను
నేను
ఆపండి, ఆపండి. నువ్వు ఇద్దరి స్త్రీల జీవితాలతో ఆటలాడుకుంటున్నావు. అందుకే నీకు ఈ నేరానికి తప్పకుండా శిక్ష లభించే తీరుతుంది. ఈ నేరానికి ఏం శిక్ష విధించాలి? ఈ నేరానికి శిక్ష ఏంటో చెప్పండి.
గురువుగారు, ఈ దండన గురించిన ప్రశ్న మీరు ఎవరిని అడుగుతున్నారు?
అయ్యా మహామంత్రి గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
మహారాజా, రహస్య పద్ధతిలో రెండో వివాహం చేసుకున్న పురుషుడికైతే పద్నాలుగేళ్ల కారాగార శిక్ష విధించడం జరుగుతుంది.
వద్దు మహారాజా, మహారాజా అలా చేయకండి మహారాజా, అలా చేయకండి మహారాజా.
ఆ మహారాజా, నా నేరమేంటి? మాకు అన్యాయం జరిగినట్టే కదా. నా భర్త నా నుండి లాక్కోకండి.
ఒకవేళ ఈయన వెళ్ళిపోతే మరి నా పరిస్థితి ఏంటి?
నేనున్నాను కదా, అంటే నేను న్యాయం చేస్తాను అని. సరే, నేను నీకు పద్నాలుగేళ్ల కారాగారం విధించడం లేదు. నీకు శిక్ష ఏంటంటే నువ్వు ఆరంభ ఇంకా సులోచన నీ ఇద్దరు భార్యలతో పాటు ఒకే ఇంట్లో ఒకే చూరు కింద ఉండాలి. అలాగే వీళ్ళిద్దరి సాధింపులు అంటే వీళ్ళ వీళ్ళ ప్రేమని భరించాలి. ఇదే నీకు సరైన శిక్ష అవుతుంది.
ఏం చెప్పారు?
లేదు మహారాజా, మహారాజా ఇది అనర్థం. వీళ్ళిద్దరూ ముందు నుండే శత్రువులు. పైగా వాళ్ళిద్దరి గొడవల్లో నన్ను హత్య చేసేస్తారు మహారాజా. మహారాజా అలా చేయకండి, దయచేసి అలా చేయకండి మహారాజా.
ఇవన్నీ రెండో వివాహం చేసుకోకముందు ఆలోచించాలరా గాడిద. ఒకవేళ నీకు ఈ న్యాయం అంగీకారం కాకపోతే నిన్ను కారాగారంలో వేయిస్తాను.
వద్దు మహారాజా, నేను అంగీకరిస్తాను.
అయితే వెళ్ళు. నేను విజయనగరంలో ఏ స్త్రీ విషయంలో కూడా అన్యాయం జరగనివ్వను. వెళ్ళండి.
తాత్కాలిక మహారాజుకి జై! తాత్కాలిక మహారాజుకి జై! తాత్కాలిక మహారాజుకి జై! తాత్కాలిక మహారాజుకి జై!
ఈ ఇంటికున్న పెద్ద పురుషుణ్ణి నన్ను ఎవరైనా పిల్లిలాగా గదిలో బంధించి ఉంచుతారా? మర్చిపోకండి, నేను ఈ ఇంటి మగదిక్కుని. గదిలో బంధించి ఉంచడానికి సిగ్గుగా అనిపించట్లేదు మీకు? ప్రజలు ఏమనుకుంటారు?
ఒకటే అనుకుంటారు, ఏం చేసినా కూడా చక్కగా చేశారు.
చూడండి, నాకిప్పుడు కోపం వచ్చేస్తుంది. నన్ను ఈ క్షణంలోనే బయటికి రానివ్వండి, లేకపోతే నేను నేను శివ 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 శివ.
అయితే ఏం చేస్తావు చెప్పు.
శారదా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా?
అయ్యో లేదు, మాటలే నావి, కానీ ఆలోచనలు అత్తయ్యవి. అయితే చెప్పండి, మీరేం చేస్తారు?
ఏం చేస్తాను, ఏమీ చేయను, చేతులు జోడించి విన్నవించుకుంటాను. దయచేసి నన్ను బయటికి రానివ్వండి.
లేదు, అస్సలు లేదు, నువ్వు లోపలే ఉంటావు.
అయ్యో, నా పుత్రుడు భాస్కర్ నన్ను కలవాలని ఆతృత పడుతున్నాడు. మమ్మల్ని విడదీసిన పాపం తగులుతుంది మీకు.
లేదు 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 నాన్న, నాకు ఆతృతగా లేదు. మీరు లోపలికి వెళ్ళిన దగ్గర నుండి జీవితంలో చాలా ప్రశాంతంగా ఉంది.
అత్తయ్య, నేను అడిగింది ఏంటంటే బాబు ఎవరిలా ఉంటాడు? నాలానా లేక ఆయనలాగానా? తన ముక్కు చూడు ఎంత సూటిగా ఉందో, నాలానే కదా? కాదా?
లేదు లేదు, ముక్కు నాలా ఉంటుంది. అవును కదా భాస్కర్?
లేదు లేదు, నీలా కాదు. తన కళ్ళు చూడు, అచ్చం బాదం పప్పులా ఉన్నాయి, చాలా అందంగా. నాలా కదత్తయ్య? కాదా?
ఎందుకు కాదు? శారదాదేవి గారు, ఎప్పుడైనా మీ మొహాన్ని అద్దంలో చూసుకున్నారా? ఒక కన్నేమో కుడివైపు, ఇంకో కన్నేమో ఎడంవైపు.
ఈయనలా ఉంటాడా? కాదు,
నాలాగే నాలాగే ఉంటాడు తను.
మీలా కూడా ఉండడు. తన ముఖం చూడండి, ముద్దుగా చిన్న ముఖం.
అమ్మా, తను నాలాగే ఉన్నాడు, అవును కదమ్మా?
కాదు. మరైతే నాలానా? కాదా? మరైతే ఎవరిలా ఉంటాడత్తయ్యా? ఇప్పుడు అర్థమైంది.
ఏంటి?
తను వాళ్ళ తాతయ్యలా ఉంటాడు. ఆయన మళ్ళీ స్వర్గం నుంచి నా కోసం వచ్చారు, నా ప్రేమ కోసం.
మీ మాటలు పూర్తయిపోతే నాకు కొంచెం ఏమైనా తినిపించండి. నేను ఎప్పటి వరకు ఆకలితో ఉంటాను?